ఏటి ముట్టాలి? ఏటి ముట్టాలి? ఇదా ముట్టాడా? ఇదా ముట్టాడా?
అంతే.
ఈ పెద్ద ఆయన మా కెమెరామెన్ వాళ్ళ తాతే.
ఆయన కొంచెం మతి మరుపు, అనుకోకుండా మేము వీడియో తీసాం. ఆ వీడియో తర్వాత చూసి గట్టిగా నవ్వుకున్నాం.
ఆయనకి స్వీట్ మెమరీగా ఈ వీడియో పెడుతున్నాం, మీరు కూడా నవ్వుకోండి. ఇదేనా ఇచ్చాడా?
నిన్న
తెల్లారి నువ్వు నెగిసావా?
తెల్లవారు
తెల్లారి బాత్రూమ్కి వెళ్ళావు కదా ఏనమ్మా?
సగం వెళ్ళాను.
సగం రాత్రి అప్పుడు ఇచ్చాడు 20 రూపాయలు.
ఒక రాత్రి.
అప్పుడు ఇచ్చాడు 20 రూపాయలు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
20 రూపాయలు, 20 రూపాయలు.
చూడు కడ్డారు చూడు కడ్డారు కడ్డారు.
పియలా పియలా మరి రూపాయలు ఇచ్చారు ఎక్కడ
20 ఇచ్చాడు. ఏది నోరు మూత? ఏది నోరు మూత?
వీడే పట్నా కాడు, వీడే పట్నా కాడు.
20 ఇచ్చినాడా? చూసామా?
సర్కారు మగవాడు, సర్కారు మగవాడు.
కొడతావా?
పడతారు, పడతారు.
20 రూపాయలు ఇచ్చాడు, ఇచ్చే
ముసలోడే గాని మహానుభావుడు.
20 రూపాయలు ఇచ్చే.
20 ఇచ్చేముంది. రాజ్యాంగ కాలేజ్ రాజ్యాంగ కాలేజ్.
తాడికలు వస్తాయిగా వస్తారు, తాడికలు వస్తాయిగా వస్తారు.
తాగుతున్నా 20 ఇచ్చి ఫస్ట్.
నాకనే
అబద్ధాలు ఆడుతున్నారు. అమ్మ తీసుకుని రావాలా ఇదా?
ఏం తీసుకురా?
అలా అమ్మ తీసుకుని వస్తా.
రా రా.
ఇచ్చే తీసుకొని రాను, వెళ్ళిపోతాను ఇటు నుంచి. ఇచ్చే తీసుకొని రాను, వెళ్ళిపోతాను ఇటు నుంచి.
మీ అమ్మ తీసుకురా నాకు ఇచ్చింది అది.
నాకు అర్థం కాలేదు సార్.
మీ అమ్మ తీసుకురా నాకు ఇచ్చింది అది.
ఎంత ప్రయత్నించినా నాకు అర్థం కాలేదురా.
అలా అమ్మతో చెప్తాడా?
తాడుకోలేదు.
డబ్బులు 20 రూపాయలు ఇచ్చాడు అడిచ్చే.
నాకు ఏం నేవు నేవు
జోబి
పేషెంట్ దగ్గరికి
పదో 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 పదో.
పదో. పెద్ద ఎటు వెళ్తున్నావు? ఎటు వెళ్తున్నావు? కొట్టి పేషెంట్ నేనే.
కొట్టి
నేనే నేనే.
నువ్వే వాళ్ళు పడుకున్నావు పడుకున్నావు.
అబ్బా
కళ్ళు తాగావా?
నా కొలు తాగలేకెళ్తున్నాను.
మర్చిపోయావు కానీ, మర్చిపోయావు కానీ చెప్పా. ఏంటి నీకు ఏంటి కుర్రాడు ఏంటి అంటాడు? ఏంటి చెప్పా.
అదే రోజు నాకు, అదే రోజు నాకు.
20 రూపాయలు ఇచ్చాడు అంటున్నాడా?
ఎవడు?
ఏమో ఇవ్వట్లేదు ఇప్పుడు.
పెద్ద మనిషిగా నువ్వే
కోడి పేరు పొద్దు అనుకో, కోడి పేరు పొద్దు అనుకో. మమ్మ అడుగును.
ఇవ్వడం తప్ప, అడిగిన ఇవ్వడం తప్ప.
అది దాన్ని ఇస్తావా చెప్పు, అది దాన్ని ఇస్తావా చెప్పు.
ఇచ్చాను కాబట్టి అడుగుతున్నాను.
20 రూపాయలు ఎప్పుడు ఇచ్చావు?
నిన్న నిన్న.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇవా బుట్టు బుట్టు వెళ్ళు.
ఆ,
డైమండ్ బుట్టు.
ఏటి ముట్టాలి? ఇదా ముట్టాడా? ముట్టాలి, ఇదా ముట్టాడా?
అంతే.
ఎవరో నీ మనుషులు. పా, పా, పా. డబ్బు ఇచ్చాడు నాకు 20 రూపాయలు అంటాక.
20 రూపాయలు.
నా దగ్గర దోరపోడు.
20 రూపాయలు కళ్ళు తాగుతామని ఇచ్చామా?
నాకు గన్నిస్తారా?
నచ్చితే లైక్ చేయండి. మీరు ఖాళీ సమయంలో నవ్వుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.